Hello friends, welcome back to our channel. ఒకప్పుడు దేశంలో మధ్యతరగతి కుటుంబాలకు కార్ కలను నిజం చేసింది టాటా నానో. తక్కువ ధరకు కారు అంటే బైక్ కంటే పెద్దగా ఖర్చు కాకుండా కుటుంబం మొత్తం కలిసి ప్రయాణించగల కారు. అలా భారతదేశంలోని లక్షల కుటుంబాల్లో చోటు సంపాదించుకుంది టాటా నానో. అయితే కాలక్రమేణా మారిన ట్రెండ్స్, పెరిగిన డిమాండ్స్ కారణంగా నానో మోడల్ మార్కెట్ నుంచి వెనక్కు వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు 2025లో టాటా మళ్ళీ అదే నానోను తీసుకొస్తోంది. కానీ ఈసారి నానో పూర్తిగా కొత్త రూపంలో, కొత్త టెక్నాలజీతో మన ముందుకు రాబోతోంది. ఈ కొత్త టాటా నానోని మొదటిసారి చూస్తేనే మనకు అసలు ఇది నానోనా అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ముందు రూపం పూర్తిగా మారిపోయింది. Sleek design, sharp headlights, chrome టచ్తో కూడిన గ్రిల్, ఇంకా స్టైలిష్ అలాయ్ వీల్స్తో ఈ కారు ఇప్పుడు పూర్తిగా యూత్ ఫ్రెండ్లీ లుక్ను తీసుకుంది. కాంపాక్ట్ సైజ్ ఉన్నప్పటికీ దాని ప్రెజెన్స్ రోడ్డుపై ప్రత్యేకంగా కనిపిస్తోంది. లోపలికి వెళితే అసలైన మార్పులు అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ నానోలో digital instrument cluster, touch screen display, power steering, power windows, Bluetooth connectivity వంటి అన్ని ఆధునిక ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, ఈ కారులో ఏసీ కూలింగ్ సామర్థ్యం కూడా మెరుగుపరచబడింది. చిన్న కుటుంబాలకు ఇది పెర్ఫెక్ట్ ఆప్షన్ అని చెప్పాలి. ఇంజన్ విషయానికి వస్తే ఈసారి టాటా నానోను బెంజిన్ మోడల్తో ఎలక్ట్రిక్ వెర్షన్లో కూడా అందించబోతున్నట్టు సమాచారం. ఈవీ వేరియంట్లో ఇది సింగిల్ ఛార్జ్తో దాదాపు 200 కిలోమీటర్లు ప్రయాణించే సామర్థ్యం కలిగి ఉంటుందన్నారు. అదే సమయంలో టాటా మోటార్స్ దాని ధరను కూడా సాధ్యమైనంత తక్కువగా ఉంచేందుకు ప్రయత్నిస్తోంది. సేఫ్టీ విషయంలోనూ ఈసారి రాజీ పడటం లేదు. Dual air bags, seat belt reminder, ABS ఇంకా సౌండ్ బిల్డ్ క్వాలిటీ వంటి ముఖ్యమైన అంశాలపై టాటా స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈవీ మోడల్లో సుమారు 5 నుంచి 6 లక్షల మధ్య మార్కెట్లోకి తీసుకురావాలని టార్గెట్గా చేస్తున్నారట. ఇది ఇప్పటి మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని చాలా అఫోర్డబుల్గా ఉంటుంది. పిల్లలు స్కూల్కు వెళ్ళడం, డైలీ మార్కెట్ పనులు, ఆఫీస్కు ట్రావెల్ చేయడం ఇవన్నీ కూడా ఈ కారుతో సౌకర్యంగా చేయొచ్చు. పార్కింగ్ విషయంలోనూ ఎటువంటి ఇబ్బంది లేదు. నానో అనే చిన్న పేరు ఉన్నా ఇప్పుడు ఈ కారు చేసే పని మాత్రం పెద్దదే. డ్రైవింగ్ మరియు తక్కువ ఖర్చుతో మెరుగైన ప్రయాణ అనుభవాన్ని కోరుకునే వారందరికీ ఈ కొత్త టాటా నానో సరైన ఎంపికగా మారుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.